ఒకప్పుడు ఎత్తైన మంచు పర్వతాల మధ్య ఒక నది పుట్టింది. ఆ నది మెరుస్తూ గలగలా పారేది. కానీ ఆ నదికో భయం ఉండేది. అందరికీ నీళ్ళిస్తూ ఉంటే తన ఉనికిని ఎక్కడ కోల్పోతుందో అని. అలా తన ప్రయాణాన్ని మొదలుపెట్టింది. ఆమె ప్రయాణంలో ముందుగా వాడిపోయిన పూలు కనిపించాయి. నీరు ఆ పూలని తాకగానే పూలు వికసించాయి. తరువాత నది ఎండిన పంట పొలాల మధ్యగా ప్రవహించగా ఆ పంటలు పచ్చగా మారాయి. రైతులెంతో ఆనందించారు. జంతువులు కూడా ఆ నది నీటిని తాగి సంతోషపడ్డాయి. పిల్లలు, గ్రామస్తులు కూడా ఆ నదీ జలాన్ని చూసి ఆనందించారు. నది అందరికీ సహాయం చేసింది, కానీ తన భయం మాత్రం పోలేదు.
ఇలా ఇస్తూ ఉంటే నా రూపం, పేరు, ప్రవాహం అంతా పోతాయేమో అని ఆలోచించింది.
చాలా దూరం ప్రయాణం చేశాక నదికి ఒక పెద్ద సముద్రం కనిపించింది. అప్పుడు నది భయంతో సముద్రాన్ని ఇలా అడిగింది. ఓ సముద్రమా, నేను నీలో కలిసిపోతే నా ఉనికిని కోల్పోతానా? సముద్రం నవ్వి ఇలా చెప్తుంది. నువ్వు ఉనికిని కోల్పోవు చిన్న నది. నాలో కలిశాక నీ ఉనికి ఇంకా పెద్దదవుతుంది. నువ్వు ఇప్పుడొక చిన్న నదివి, కానీ నాలో కలిశాక అనంతమైన సముద్రంలో భాగమవుతావు. నీ ఉనికి ఎప్పటికీ పోదు. అనగానే నది నవ్వుతూ సంతోషంగా సముద్రంలో కలిసిపోతుంది.
మనం నిస్వార్థంగా ఇతరులకు సహాయం చేసినప్పుడు మన దగ్గర ఉన్నది ఏదీ తగ్గకపోవడమే కాకుండా మన విలువ ఇంకా పెరుగుతుంది అన్నదే ఈ కథ యొక్క నీతి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.